నంద్యాల పట్టణంలో ఒక వ్యక్తిని గదిలో బంధించి ఆరు మంది వ్యక్తులు దాడి చేసిన వీడియో వైరల్ కావడంతో కలకలం రేపుతోంది. నంద్యాల పట్టణంలో ఎనిమిది నెలల క్రితం ఒక వ్యక్తిని గదిలో బంధించి ఆరు మంది దాడి చేసిన వీడియో వెలుగులోకి రావటం తీవ్ర కలకలం రేపుతోంది. ఈ సంఘటనపై రెండవ పట్టణ పోలీసులు స్పందించి విచారణ చేపట్టారు. దాడికి గురైన బాధితుడు ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రెండవ పట్టణ సీఐ అష్రఫ్ బాషా తెలిపారు. బాధితుడు భయపడి ఫిర్యాదు చేయకుంటే సుమోటోగా కేసు నమోదు చేసి విచారణ చేస్తామని పేర్కొన్నారు. దాడి జరగడానికి గల కారణాలు విచారిస్తున్నట్లు పేర్కొన్నారు.
सीधा बैठा तो ऊपर बैठा तो बैठ नीचे बैठा तो मारता मारना करे बाबू, मारना करे बाबू, मारना करे। नहीं नहीं నువ్వు మోసం కరాకి మోసం కరాకి.
में नौ बजे पैसे लेकर को भेजो।
मारना करे बापू, मारना करे कई बार मार दी से कई मार दी।
ఈరోజు వాట్సాప్లో ఒక వీడియో చక్కర్లు కొడతా అంటే మా దృష్టికి వచ్చింది. ఆ వీడియో చూస్తే అందులో ఒక వ్యక్తిని ఒక నలుగురు అక్రమంగా నిర్బంధించి కట్టెలతో కొడుతున్నారు, దాడి చేస్తున్నారు తన మీద. విషయం ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే, అంతకంటే ముందు ఈ ఈ విషయంలో మేము ఇంతవరకు దాని గురించి కంప్లైంట్ ఏం రాలేదు. వైరల్ అవుతా ఉంటే అది చూసి ఏంటని కనుక్కుంటే, ఈ టెక్కే దగ్గర ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు ఒక వ్యక్తిని అక్కడే ఉన్న రూమ్లో నిర్బంధించి కొట్టారు అనేది సమాచారం. దాని గురించి మేము సమాచారం సేకరిస్తే సుమారు ఎనిమిది పది నెలల క్రితము ఆ వ్యక్తిని అందులో నిర్బంధించి కొట్టారనేది. అయితే ఎందుకు కొట్టారు, ఆ వ్యక్తి ఎవరు అనేది ఇంకా స్పష్టత లేదు. ఆ వ్యక్తి ఎవరని చెప్పేసి మేము అతన్ని పిలిపించుకొని ఏం జరిగింది అని కనుక్కొని ఎందుకు కొట్టారు అని. అంటే ప్రిలిమినరీగా మాకు తెలిసింది ఏమంటే, వీళ్ళు వడ్డీలకు కూడా ఇస్తారు, వడ్డీ డబ్బులు సరిగ్గా ఇవ్వకుంటే వీళ్ళు దాడి చేసింటారనేది ప్రిలిమినరీగా మనకు తెలుస్తుంది. కానీ అది ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు. ఆ కంప్లైంట్ ఎవరినో పిలిపించుకొని, ఎవరైతే బాధితుడు ఉన్నారో అతను పిలిపించుకొని కంప్లైంట్ తీసుకొని, లేదు అతను ట్రేస్ కాకుంటే సుమోటోగా కేసు తీసుకొని దీని మీద దర్యాప్తు చేసి తగు చర్య తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా అందరికీ తెలుపుతున్నాం.
హలో అండి, నేను మీ కిరాక్ Sita. Please do subscribe to Nandyal Communications.